No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో ఏ ప్లాట్ఫామ్లో అయినా సరే మీరు కోళ్ళు చూసి నచ్చి తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైవ్లో వెళ్ళి చూసుకోండి. దగ్గర పాటులో ఉన్నవారు, దూర ప్రాంతంలో ఉండి మేము వెళ్ళలేము అనుకునేవారు ట్రాన్స్పోర్ట్ అప్పుడు పూర్తి బాధ్యతలు వహించి తగు జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన రెండు పట్టాలను మీ ముందు తీసుకుని రావడం జరిగింది. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కోడి కాకి, ఎత్తు 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 9 నుంచి 10 నెలల వయసు మధ్యలో కలిగిన 9 నుంచి 10 నెలల మధ్యలో కలిగిన పట్టాగా చెప్తున్నారు. అలాగే రేపు సంక్రాంతికి చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే మంచి double body heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 13,000 రూపాయలు చెప్తున్నారండి. కోడికాకి కాస్ట్ వచ్చేసి 13,000 రూపాయలు చెప్తున్నారు. అలాగే రెండో కోడి వచ్చేసి పచ్చకాకి, దీని యొక్క రంగు వచ్చేసి పచ్చకాకి, ఎత్తు 22.5 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 8 నెలల వయసు కన్నా పట్టాగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పచ్చకాయ కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలు చెప్తున్నారండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ఒంగోలు అండి. ఒంగోలు నుంచి బ్రదర్ సింగయ్య గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా. ట్రాన్స్పోర్ట్ వ్యవహారం చూసుకున్నట్లయితే రెండు కలిపి తీసుకున్న వారికి ఫ్రీగానే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అలా కాకుండా సింగిల్ సింగిల్గా ఎవరెవరైనా వేరువేరుగా తీసుకునే వారికి మాత్రం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరే భరించాలని చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ఒంగోలు అండి. ఒంగోలు నుంచి సింగయ్య గారి బ్రదర్ పేరు వచ్చేసి. ట్రాన్స్పోర్ట్ అనేది రెండు కలిపి తీసుకుంటే ఫ్రీగా ఇస్తామంటున్నారు. టైటిల్ అయితే బ్రదర్ నెంబర్ ఇస్తాను, కావాల్సిన వారు కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవ్వండి. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.